My territory, my rules.
Hi friends, మన జగిత్యాల యూట్యూబ్ ఛానల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇంట్లో పూజలకి, ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి కొత్త కొత్తగా డెకరేషన్ మరియు వెడ్డింగ్ డాల్స్, ట్రెడిషనల్ డాల్స్ గురించి మనం తెలుసుకుందాం. దానికంటే ముందు మా ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ చేయట్లేదు. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీ ముందు ఉంచడానికి మేము ట్రై చేస్తాము. అదేవిధంగా మీ షాప్ యొక్క ప్రమోషనల్ వీడియోలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ని సంప్రదించగలరు. ఈ ట్రెడిషనల్ డాల్స్ కస్టమైజేషన్ చేసేవారు మన జగిత్యాలలో ఉన్నారని మీలో ఎంతమందికి తెలుసు? వీరు జగిత్యాలలోని సహస్ర ఫంక్షన్ వేర్ డాల్స్ వారు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉండి మీకు డాల్స్ అవసరం ఉన్నట్లయితే పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ప్రస్తుతం ఈ థీమ్ డాల్స్ అనేది చాలా ట్రెండీ అవుతున్నాయండి. చాలామంది ప్రతి ఒక్క ఫంక్షన్కి, ఫెస్టివల్కి తీసుకొని డెకరేటివ్గా వాళ్ళ ఫంక్షన్కి ముందు పెట్టుకొని ఫంక్షన్ చేసుకుంటున్నారు. పెళ్ళికి మొత్తం 22 సెట్లు ఉంటాయి. 22 సెట్లు కలిపితే ఒక థీమ్ అనేది కంప్లీట్ అవుతుంది. అంటే నిశ్చితార్థం, మంగళ స్నానం, పెళ్ళి, నాగవెల్లి, రిసెప్షన్ ఇలా మొత్తం 22 సెట్లు ఉంటాయి. 22 సెట్లు కంప్లీట్ అయితే ఒక థీమ్ అనేది కంప్లీట్ అవుతుంది. చూడండి, మంగళ స్నానానికి ఎల్లో అండ్ ఎల్లో, అమ్మాయి అబ్బాయి ఎల్లో ఎల్లో మ్యాచింగ్తోని మనం ఏ విధంగా అనేది ఫంక్షన్ చేసుకుంటున్నామో ఆ విధంగా డెకరేటివ్ అనేది చేసి పెట్టారు. గౌరీ పూజ, అమ్మాయి పెళ్ళికి ముందు అమ్మాయి చేసుకునే గౌరీ పూజ, అమ్మాయి అండ్ అబ్బాయి ఇక్కడ పూలు, పండ్లు, దేవుని ఫోటోతో సహా మనకు ప్రతి ఒక్క మన గౌరీ పూజకు అవసరం ఉన్నవి అన్నీ ఇక్కడ పెట్టి గాజులతో సహా అన్నీ పెట్టి మనకు ఈ డాల్ అనేది తయారు చేయడం జరుగుతుంది. మనకు వీళ్ళు సహస్ర ఫంక్షన్ వేర్ డాల్స్ వాళ్ళు మనకు కావాల్సిన డ్రెస్ మ్యాచెస్తో సహా, అంటే మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ కలర్ మ్యాచింగ్ వేసుకుంటున్నారో ముందే వీళ్ళకి ఆర్డర్ ఇచ్చే ముందు చెప్తే ఆ కలర్ మ్యాచింగ్తోని సేమ్ అదే విధంగా మీకు రెడీ చేసి వీళ్ళు మీకు కావాల్సిన బ్యాక్ డ్రాప్ కానీ ఏదైనా కానీ కస్టమైజేషన్ చేసి ఇస్తారు. కావాల్సిన వారు పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కాగలరు. చూడండి, ఈ ఫొటోస్ మీకు కొన్ని థీమ్స్ అనేది మేము చూపిస్తున్నాము. ఈ థీమ్స్లలో సప్తపది, ప్రతి ఒక్క థీమ్లలో ఏ విధమైన డ్రెస్ మ్యాచింగ్ వాళ్ళకు కావాల్సిన ఏ విధమైన బ్యాక్డ్రాప్ కావాలన్నా వాళ్ళకు అదే బ్యాక్డ్రాప్ ఇస్తూ రెడీ చేసి వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా 22 సెట్లు కలిపితే ఒక పెళ్లి సెట్ అనేది కంప్లీట్ అయింది. అమ్మాయి నిశ్చితార్థం దగ్గర నుండి అప్పగింతలు, ఉంగరాల బిందె అని ఇలా చాలా రకాల థీమ్స్తో సహా అమ్మాయి అత్తగారింటికి అడుగు పెట్టే వరకు ప్రతి ఒక్క థీమ్ అనేది వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటుంది. ఇదే కాకుండా వీళ్ళు మనం చేసుకునే ప్రతి ఒక్క ఫంక్షన్కి, సారీ ఫంక్షన్ కానీ, శ్రీమంతం కానీ, హౌస్ వార్మింగ్ కానీ, ఇలా ఏ ఫంక్షన్కైనా థీమ్స్ అనేది చేసి ఇస్తారు. ఒక 5 డేస్ ముందు ఆర్డర్ చేస్తే వీళ్ళు చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది.
My territory, my rules.
SUPXR.
Flexing what I got, she gon' move it like a dancer. Wondering what's next, no one I can answer.
Right now, you just feeling like the answer.
The check never bounce, think I like my banker.
Can't do it without me.
Think I'm like an anchor. She can give the most, I would never thank her.
Got it ready, I'm just waiting on the
Going all the way like I'm Prancer. She gon' burn my shirt 'cause she mad at me.
It's a tragedy.
If I'm not rich, then I'm bout to be. The pride wipe my ass with your salary. Running through your mind, burning calories. This is what it's come to. Now I'm staring at the hoochie got me jump through. You stuck on my mind like you're cancer.
Do it all, don't you ask what I can't do.
Flexing what I got, she gon' move it like a dancer. Wondering what's next, no one I can answer.
Right now, you just feeling like the answer.
The check never bounce, think I like my banker.
Can't do it without me.
Think I'm like an anchor. She can give the most, I don't never thank her.
Got it ready, I'm just waiting on the
Going all the way like